ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏ మెటల్ని ఎట్లా రెస్పాండ్ అవుతుంది అనేది చూద్దాం. విత్ కాపర్, సిల్వర్ అండ్ ఐరన్తో పాటు మనము 3 డిఫరెంట్ మెటల్స్ని కనెక్ట్ చేసి చూద్దాం. మన దగ్గర ఉన్నది ఇది ఒక ఐరన్ బ్లేడ్, ఒక కాపర్ ఐటమ్ అండ్ ఇంకొకటి సిల్వర్ ఐటమ్. ప్రస్తుతం ఎట్లా దేనికి ఎట్లా రెస్పాండ్ అవుతుంది అనేది ఇప్పుడు చూద్దాం. మనం వచ్చేసి ఐరన్ అనేది పీస్ చూద్దాం. ఇప్పుడు ఐరన్ అనేది ఆన్లో ఉంది. అయితే ఇప్పుడు మీకు ప్రతిదానికి ఐరన్ సిగ్నల్ వచ్చేసి మైనస్లో నంబర్స్ వస్తాయి. ఐరన్కి రెస్పాన్స్ is always మైనస్లో వస్తుంది. ఓకే, ఐరన్కి మైనస్లో రెస్పాన్స్ రాకూడదు. ఇది ఐరన్ ఆన్లో ఉంది. అదే మనము ఇక్కడ నుంచి ఐరన్ ఒకవేళ ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ వచ్చేసి కాపర్ చెక్ చేద్దాం. కాపర్కి కానీ సిల్వర్కి కానీ 20+ నెంబర్ వస్తుంది. మనం ఇప్పుడు మీరు స్క్రీన్లో చూడండి, 20 నెంబర్ వస్తుంది. అదేవిధంగా ఈ సిల్వర్ అనే వస్తువుకి కూడా అదే రేంజ్లో నంబర్ చూపిస్తుంది.